హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజైతే మన రెసిపీలో patoli ప్రిపేర్ చేశానండి. Patoli అంటే ఇప్పుడు పిల్లలకైతే చాలామందికి తెలియదు. ఇది చాలా ట్రెడిషనల్ రెసిపీ అనమాట. మా చిన్నతనంలో బాగా చేసేవారు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. అన్నంలోకే కాదు చపాతీల్లో కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri Recipes channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియో చూసేద్దాం రండి. Patoli ప్రిపేర్ చేయడానికి పచ్చిశనగపప్పు ఒక కప్పు తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత వాటర్ తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదు. ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసాను. ఇందులో వాటర్ ఏమీ వేయకుండా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉన్నా సరే బాగానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 లేక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా ఇంగు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వేయించుకోండి. ఇప్పుడు కొంచెం ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి వేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే ఇలా వేసుకోవచ్చు, లేదంటే మనం పకోడీల్లో వేసుకుంటాం కదా పొడవుగా చీల్చుకుని అలా కూడా కట్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసి కారాన్ని బట్టి వేసుకోండి. అలా వేసుకుని కొంచెం వేగనివ్వాలన్నమాట. ఇవి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోవాలి. ఉల్లిపాయలు ఇష్టమైతే పొడవుగా కూడా కట్ చేసుకుని వేసుకోండి, అలా కూడా బాగుంటాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. ఈ శనగపప్పు పేస్ట్ వేసాక బాగా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఒకేసారి ఫాస్ట్గా ఉడికించకూడదు. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉంటే వేగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే అది టేస్ట్ బాగుంటుంది, లేదంటే మాడిపోయి టేస్ట్ బాగోదనమాట. ఇలా అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి.
ఇలా వేగేటప్పుడే ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇందులో మసాలాలు అవి ఏమీ ఉండవండి, చాలా కమ్మటి కూర అండి. పకోడీలాగే ఉంటుంది. అన్నంలోకే కాదండి, ఉత్తినే కూడా అలా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఓపికగా మాత్రం ఇలా కలుపుతూ మాత్రం చేసుకోవాలి, లేదంటే చూసారు కదా అడుగుని ఇలా అంటుకుంటూ ఉంటుందన్నమాట. అవసరమైతే పైన కూడా ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఈ కూర అయితే కొంచెం ఆయిల్ అయితే పడుతుందండి. ఇది ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా కమ్మటి టేస్ట్ వస్తుంది అనమాట. ఇందులో మసాలాలు కానీ ఎక్కువ కారం కానీ ఏమీ ఉండవు. మనకు కావాలంటే పచ్చిమిర్చే కొంచెం ఎక్కువ వేసుకోవాలంతే. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, వేసేసి అలా వదిలేయకూడదు. ఇలా కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే కొంచెం పొడి పొడిలాడిపోతూ అవుతుందన్నమాట. కొంచెం ముద్దలా ఉంది కదా ముందు, అందులో నూనెలో వేగి పొడి పొడిలాడుతుంది. ఒకసారి మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచండి, ఎక్కువసేపు కాదు. మధ్యలో మళ్ళీ తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి, కొంచెం పొడి ఇందాకటి మీద కంటే ఇప్పుడు కొంచెం పొడి పొడిలాడుతుంది కదా, చల్లారిపోయాక ఇంకా బాగుంటుంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. శనగపప్పు కూడా బాగా వేగిపోయింది. పైన కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసి కలిపేసుకుంటే patoli అయితే రెడీ అయిపోయినట్లే. దీనికి patoli అని పేరు ఎందుకు వచ్చిందో నాకు కూడా తెలీదు. మా చిన్నతనంలో ఎక్కువ అంటూ ఉండేవారు patoli అని. ఇంట్లో కూరలు అవి లేనప్పుడు కూడా ఇలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక గంట ముందు నానబెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.